రాచరికపు వ్యవస్థ నీడలోని జమీందారులు జాగిరాల అరాచకాలను సహించలేక కడుపు మండి కత్తిపట్టిన వీరుడు, దళిత బహుజనులు ఏకమై పోరాడితేనే రాజ్యాధికారం సాధించవచ్చని నిరూపించిన సామాన్యుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కోల్హాపూర్లోని గౌడ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావును ఎంపీపీ సూర్యప్రతాప్ గౌడ్, వంగ రాజశేఖర్, గండ్రాతి కిరణ్ గౌడ్ ఘనంగా సన్మానించారు. గజమాల వేసి పూల వర్షాన్ని కురిపించారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ప్రతి కులానికి సంబంధించిన వ్యక్తి అని, భారతదేశంలో బహుజనులకు రాజ్యం కావాలని పోరాటం చేసిన గొప్ప శక్తి అని కొనియాడారు. ఈ సందర్భంగా గౌడ సంఘం సభ్యులు కోల్హాపూర్లోని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ భారీ విగ్రహాన్ని ఏర్పాట్లు చేయాలని మంత్రి జూపల్లి కృష్ణారావు దృష్టికి తీసుకువెళ్లారు. గీత కార్మికులకు కళ్ళు తీసేందుకు నూతన పనిముట్లు ఇవ్వాలని కోరారు.
సార్ కనిపిస్తలేడు సార్. అన్నా కొంచెం కిందకెట్టు.
నా ఫోన్ అంత దగ్గర పెట్టుకున్నా. నా ఫోన్ మూడు చేస్తా, నాలుగు వీడియో చేస్తా, నీకేమొస్తుంది? నీ పని నువ్వు చేసుకో.
అందరికీ మీ అందరి
అందరికీ ప్రతి ప్రతి ఒక్కరూ గౌరవ అదృష్టంగా భావించాలని భావిస్తున్నాం సార్ మేము.
telangana ఉద్యమ నేత, ఆనాడు telangana ఉద్యమ టైంలో జిల్లా మొత్తం పాదయాత్ర చేసి telangana వచ్చేదాకా నాలుగు వేల ఎకరాలు తిరిగి మాకు ఇవ్వాలి. డెఫినెట్గా సర్వాయి పాపన్న అనే వ్యక్తి ఒక గౌడ కులస్తులకే కాదు, యావత్ భారతదేశానికే పోరాట స్ఫూర్తిని పోరాట స్ఫూర్తి ఇచ్చిన వ్యక్తి. సర్వాయి పాపన్నను మనం తక్కువ చేసి గౌడ కులస్తులకు సంబంధించిన వ్యక్తి కాదు, గౌడ కులస్తులకు సంబంధించిన వ్యక్తి అయినా ఆయన గౌడ కులస్తులు పరిమితం కాదు, యావత్ సమాజంలో సమ సమాజం రావాలి.